మిగతా ఆ అతి సూక్ష్మ భాగం ప్రాణశక్తిగా మారుతుంది. అందుకే ఆహారం లేకుండా ఉండొచ్చు, కానీ నీరు లేకుండా మాత్రం ఉండలేరు. నీరు తాగి 20 రోజులైనా ఉండొచ్చు ఫాస్టింగ్. నీరు లేకుండా 3-4 గంటల తర్వాత మీరు జీవించలేరు, మూర్చొచ్చి పడిపోతారు. ఎందుకు? మీలో ప్రాణశక్తి లేదు, మీ రక్తం గడ్డకట్టిపోయింది. ఇది నీటి యొక్క ప్రాధాన్యత ఈ శరీరానికి. 2, ఎవరైనా బక్కగా ఉన్నారనుకోండి, మీరు ఏం చెప్తారు? పుష్టిగా తినరా అంటారు. అంటే దాని అర్థం ఏంటి? మనం ఏదైనా ఆహారం తీసుకుంటే అందులో 50% వ్యర్థంగా బయటికి నెట్టి వేయబడుతుంది. 25% మీ శరీరంలో మాంసకృత్తులుగా ఏర్పడుతుంది. అదే కొవ్వు అనండి, అదే ఫ్యాట్ అనండి, అదే ఒళ్ళు అనండి. మీరందరూ కూడా ఇంకో 25% ఉంది కదా, అదేమవుతుందంటే మీ మనసుగా మారిపోతుంది. ఈ ఆహారం ఎలాంటి ఆహారం మీ మనసులో చేరితే, ఇందాక పత్రిజీ చెప్పినట్టు మనసు శూన్యం చేసుకుని నేను పుస్తకాలు చదువుతాను అన్నారు. ఆ మనసు ఎప్పుడు శూన్యం అవ్వాలి? మీరు తీసుకునే ఆహారం శుద్ధంగా ఉండాలి, పవిత్రంగా ఉండాలి, మీ శరీరానికి తగినట్టుగా ఉండాలి. అది కాలేదనుకోండి, ఆ సూక్ష్మ భాగం మీ మనసులో వికల్పంగా మారిపోతుంది. మీరు ఋషి పరంపరను చూడండి, కృతయుగం కానీ త్రేతాయుగం కానీ ఎవరికైనా వికల్పాలు ఉన్నాయా? ఏ ఋషి అయినా వికల్పాలు చేశాడా? ఆ మనసు ఎప్పుడు శూన్యంగా ఉండేది. ఆయన సంకల్పం మాత్రం చేత సృష్టి కార్యాలంతా నడిపించేవారు. అవునా? అంటే ఏంటి? ఆ మనసులో వికల్పం లేదు అంటే వ్యర్థ పదార్థం ఏది కూడా మనసుగా మారలేదు. అంటే తిన్న ఆహారం గొంతు దాటిందంటే లిక్విడ్గా మారిపోతుంది, మళ్ళీ పదార్థంగా ఏమి ఉండదు.